లేకపోతే తిందాం అనుకుంటా. బట్టబుల్ల మైకులు లేపిరట.
సరే, ఎక్కువ ఏం లేదు, మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది. నేను మందు ఇస్తాను, సిరప్ ఇస్తాను, ఫ్రీగానే అక్కడ తీసుకో, తగ్గిపోతుంది. ఓకేనా? హాస్పిటల్కి అయితే చూపించేస్తాను. అక్కడికి వెళ్ళి తీసి చూపించేసి మందు ఇస్తారు. అనుకోండి, అలా తెల్ల రక్త కణాలు ఎర్ర రక్త కణాలు ఎలా ఉన్నాయో మనకు తెలుస్తుంది. అవి బాగానే ఉన్నాయి అనుకో, దాని దగ్గర మందులు రాయాలి. లాగా అనుకో దాని కావాల్సి ఎలా అనుకోండి. రేపు ఈ హాస్పిటల్ తీసుకురండి. ఎలా ఏంటంటే పది రోజుల వరకు ఉచితంగా ఇవ్వబడుతుంది. మీకు ఎటువంటి ఓపీ ఫీజు ఎటువంటి ఉండదు. అయితే కూడా మందులు ఖర్చులు అయితే ఇస్తాము, లేకపోతే చిన్న పరీక్ష బ్లడ్ టెస్ట్ ఏమైనా ఇస్తాం. అంత మించి ఏమి ఉండదు. అర్థమైందా? చూడడానికి మూడు వందల రూపాయలు అయితే ఏదో బయట అవుతుందో అది ఉచితంగా ఇవ్వబడుతుంది. ఈ పది రోజుల వరకు వాల్యూ ఉంటుంది. పది ఈ డేట్ నుంచి పది రోజుల వరకు.
రేపు రావచ్చు.
ఆ, రేపు రండి, పది రోజుల వరకు ఎప్పుడు రావచ్చు. వచ్చి చూపిస్తున్నా, నాకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉందని చూద్దాం. అలా
టెస్ట్ చేపిస్తా. బాగా అవస్థ తల పోతలేదు, తలనొప్పి బాగా.
అదే చేపించాల్సిన సమయం వచ్చిందబ్బా. ఎందుకంటే ఇప్పటికే మూడు రోజులు పైన అయిపోయింది కాబట్టి ఒకటి రెండు రోజులు మాత్రమే చూడగలుగుతాం, అంతకన్నా ఎక్కువ ఏం చూడలేం కదా.
నేను అక్కడ పెట్టించిన గ్లూకోజ్ పెడతా అంటే కానీ ఏం తగ్గలేదు.
గ్లూకోజ్ లేవదమ్మా అది. ఎందుకంటే ఒకవేళ తెల్ల రక్త కణాలు రక్తం పడిపోయినాయి అనుకో, గ్లూకోజ్ లేసేది కాదు, దాని మందులు ఎలా ఉంటాయి. ఓకేనా? ఎట్లయినా పది రోజులు ఉచితంగా చూడకపోతే ఈ పేపర్ వర్క్ వస్తేనే రేపు వీటిని కూడా ఫ్రీగా చేస్తాను. ఓకే,
తీసుకురావాలా? ఇక్కడ మీకు
Metpally Shri Gangadhar children's hospital, government hospital ఉంది కదా, దానికి ఎదురు వీధిలో ఉంటుంది. ఫస్ట్ దాని ఎదురు వీధిలో ఉంటుంది.
గవర్నమెంట్ హాస్పిటల్. సరే.
ఆల్రెడీ మీ దగ్గర ఇప్పుడు డోలో డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ ఉంది కదా, పొద్దున.
అక్కడ తెలిసిన ఏమైనా ఉన్నా కానీ ప్రాబ్లం పది రోజులు. చిట్టి అయితే కంపల్సరీ, చిట్టి కంపల్సరీ.
బాగానే ఉన్నాము.
ఏమి ఇబ్బంది ఉంది? మన ఇబ్బంది ఉంది? సర్ది, దగ్గు, జ్వరం అలాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఆ?
హెడేక్ ఒక్కొక్కసారి హెడేక్.
మీకు ఇప్పుడే హెడేక్ వస్తుందా? ఆ? హలో హలో, ఫైల్ ఏది? పాత ఫైల్. ఈ పాపని చూస్తే అదే వస్తారేనా? ఇప్పుడు ఏమైనా వస్తుందా తల? ఏదైనా వస్తుంది తల? ఏ ప్లేస్ వస్తుంది? ఇక్కడ వస్తుందా? ఇప్పుడు ఇప్పుడు నొప్పి అవుతుంది ఏమన్నా? మీ వాళ్ళ ఎప్పుడైనా బాగా తలనొప్పి అయినప్పుడు సిరప్ సిక్స్ ఎంఎల్ పోయి,
ఏం సార్ ఇది?
కొంచెం బాగా తలనొప్పి అయినప్పుడు సిక్స్ ఎంఎల్ పోయి రైట్ సార్ తీసుకో. డైలీ ఫోర్ టైమ్స్ వేయచ్చు బాగా తలకాయ నొప్పి అన్నప్పుడు, లేకపోతే అవసరం లేదు. ఫోర్ టైమ్స్ వేయచ్చు.
వన్ అవర్ బాగా బాగా
ఈ సిరప్ సిక్స్ ఎంఎల్ వేయాలా? ఇది రాసిన సిక్స్ ఎంఎల్. బాగా తలకాయ నొప్పి ఎప్పుడు చెప్తా అప్పుడు ఆ? రోజు నాలుగు సార్లు వేయచ్చు. కానీ కంటిన్యూస్గా నొయ్యకపోవచ్చు, ఎప్పుడో ఒకసారి వన్ అండ్ హాఫ్ వస్తూ ఉంటుంది, ఏం కాదు. అన్న చెల్లెలు
Welcome to the world of Prasan. బాగా
ఫైటింగ్ చేస్తాం మిగతా ముందు అన్న వేరే ఎందుకు
అన్నం బిస్కెట్లు అవి ఎక్కువ.
సూది పెడుతున్నావు మరి పెట్టానమ్మా? మరి అన్నం ఏం తింటారు? ఉం?
మధ్యలో ఒకసారి ఏదో తిన్నట్టు
ఉం.
అన్నం అసలు ఇది.
బిస్కెట్లు బిస్కెట్లు అన్ని బంద్ చేయి. మళ్ళీ ఒకసారి బిస్కెట్ బిస్కెట్ రెండు దుకాణాల పని ఉంటే హాస్పిటల్ ఇస్తాం, సూది పెట్టండి. ఇక ఒకటి పెడతాం సూది ఒకటి పెట్టాను ఒకటి తింటాము బయట కొనుక్కొని తింటామా మనం? చెప్పు.
నీవే కొడుతున్నా.
Good morning నేను నలంద స్కూల్ టీచర్.
good morning అమ్మ. మీరా టీచరా? కూర్చోండి.
అవును సార్, చేతిలో పైన నేను
అయితే చేతుల మీద అవును ఇది అల్బా ఇంట్లో ఎవరికి ఉండాలా ఇంట్లో ఆయన ఎవరికైనా ఫ్రెండ్స్ కన్నా మీ ఇంట్లో ఎవరికైనా ఉంటేనే అది అవుతుంది. ఇదంతా వేడి గ్రూప్ సంబంధించింది, దీనికి పరిహారం అవసరం లేదు, అది తగ్గిపోతుంది.
వేడికి సంబంధించి సార్, బాగా త్రీ డేస్ అవుతుంది, ఫోర్ అవుతుంది.
ఆ.
మిమ్మల్ని ఉండమన్నాడు అన్న.
నమస్కారం అండి. నా పేరు doctor Srinath, Shri Anuradha children's hospital Metpally హాస్పిటల్లో consultant pediatric and child newborn specialist అండి. ఆ, ఇవాళ ఏర్గట్ల మండలం నలంద పబ్లిక్ స్కూల్లో ఆ, ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకి, పిల్లలకి ఆరోగ్య సూచనలు, ఇప్పుడు వచ్చే విష జ్వరాల యొక్క కారణాలు, దాన్ని ఎలా నిర్వహించాలి అనే అనేది ఆ, విస్తృతంగా చెప్పడం జరిగింది. దానికి కావాల్సిన మందులు, దానికి కావాల్సిన ఆ, ఇబ్బ- జ్వరాలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించడం జరిగింది. కావున ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలని నేను చెప్పిన సలహా సూచనలను తప్పక పాటించాలని, ఎటువంటి విష జ్వరాలను రాకుండా చూసుకోవాలని కోరుతున్నాను.
ఏర్గట్ల మండల కేంద్రంలో నలంద పబ్లిక్ స్కూల్లో శ్రీ అనురాధ చిల్డ్రన్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఫ్రీ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డాక్టర్ సాబు వాళ్ళ మమ్మీ చనిపోవడం వల్ల వాళ్ళ మమ్మీ పేరు మీద చారిటబుల్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అన్ని స్కూళ్ళలో ఇదే విధంగా పిల్లలకు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి మందులు ఇస్తూ సూచనలు చేయడం జరిగింది. వారికి, వారి హాస్పిటల్ వారికి ఏర్గట్ల గ్రామం తరఫున నలంద స్కూల్ యాజమాన్యానికి అందరు ధన్యవాదాలు తెలియజేస్తుంది. Thank you.